Hello viewers, welcome to oneindia Telugu. నేను మీ లింగారెడ్డి. ప్రపంచాన్ని పట్టిపీడిస్తున్న క్యాన్సర్ గురించి మనందరికీ తెలుసు. లోపల తెలియని ఆర్గాన్స్ని కొరుక్కుంటూ కిల్ చేసుకుంటూ వచ్చేస్తుంది. కానీ బయటకు మనకు కనిపించే స్కిన్ మీద కూడా దాని ఇంపాక్ట్ ఎలా ఉండిద్ది, అసలు స్కిన్ క్యాన్సర్ వస్తే ఎలా చేయాలి, దీనికి ఉన్న మార్గాలేంటి, ప్లాస్టిక్ సర్జరీలో దీనికి ఎంత బాగా ప్రాధాన్యత ఉందనేది తెలుసుకోవడానికి మనం ఇప్పుడు నానక్రామ్గూడలో ఉన్న స్టార్ హాస్పిటల్కి వచ్చేసాం. ఇక్కడ plastic reconstructive surgeon doctor Kinnera Reddy గారు మనతో ఉన్నారు. Hi ma'am, how are you?
Hello అండి, నమస్తే. I'm good అండి. How are you?
Madam, ప్రస్తుతం సొసైటీలో క్యాన్సర్ అనేది పెద్ద రోగం. సో ఇది స్కిన్ మీద ఎలాంటి ఇంపాక్ట్ చూపించింది, అసలు స్కిన్ క్యాన్సర్ మనకుందని ఎలా ఐడెంటిఫై చేసుకోవాలి?
అంటే స్కిన్ క్యాన్సర్ అనే కాదు, బాడీలో ఎక్కడైనా సరే మనకి క్యాన్సర్ ఏమన్నా అనుమానాస్పదంగా గడ్డ కానీ, లేకపోతే నొప్పి కానీ, బ్లీడింగ్ రావడం కానీ, ఏదన్నా మనకి నార్మల్కి మించి కొంచెం ఏదైనా డిఫరెంట్గా ఉంది అనిపిస్తే వెంటనే మనము చిన్న స్టే ఎర్లీ స్టేజ్లోనే మనం డిటెక్ట్ చేయగలిగితే, అది డాక్టర్స్ దగ్గర చూపించుకోగలిగితే మనం ఎర్లీగా డిటెక్ట్ చేయొచ్చు.
మేడం, ముఖ్యంగా ఈ క్యాన్సర్ ట్రీట్మెంట్లో మనం ఎక్కువగా వినే పదం oncoplasty, ఎస్పెషల్లీ బ్రెస్ట్ క్యాన్సర్ గురించి. అసలు దీని గురించి కొంచెం డిస్క్రైబ్ చేయండి
సో oncoplasty అంటే ఏంటంటే, ఆంకో సర్జరీలో క్యాన్సర్ వల్ల ఏదైతే పార్ట్ పేషెంట్ కోల్పోతారో, ఆంకో సర్జన్ ఆ పార్ట్ తీసేసిన తర్వాత ప్లాస్టిక్ సర్జరీ టెక్నిక్స్ ద్వారా మళ్ళీ ఆ పార్ట్ మనం రీకన్స్ట్రక్ట్ చేయగలిగితే దాన్ని oncoplasty అని అంటాం అనమాట. ఇది బాడీలో ము బ్రెస్ట్ ముఖ్యంగా ఏదైనా సరే హెడ్ టు టో ఏ పార్ట్లో అయినా సరే మనం ఇలా ఈ ప్లాస్టిక్ సర్జరీ అనేది చేయొచ్చు. మళ్ళీ ఆ పార్ట్ని రీకన్స్ట్రక్ట్ చేయడానికి పేషెంట్ యొక్క బాడీస్ ఓన్ టిష్యూస్తో రీకన్స్ట్రక్ట్ చేయొచ్చు. కండ కానివ్వండి, చర్మం కానీ వేరే పార్ట్ ఆఫ్ the body నుంచి తీసి మళ్ళీ ఎక్కడైతే క్యాన్సర్ ఆపరేషన్ చేసామో అదే పార్ట్ని మళ్ళీ ఆల్మోస్ట్ అదే అదే విధంగా కనిపించేలాగా మనం రీకన్స్ట్రక్ట్ చేయొచ్చు. ఒకవేళ అదే టిష్యూస్ మనం patient own body tissues use చేయలేకపోతే ఇంప్లాంట్స్ ద్వారా కూడా మనం మళ్ళీ ఆ పేషెంట్కి ఏదైతే పార్ట్ కోల్పోయారో దాన్ని మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేయొచ్చు. దాన్నే oncoplasty అని అంటాం అనమాట.
మనం. ఎస్పెషల్లీ బ్రెస్ట్ క్యాన్సర్ విషయానికి వచ్చేసరికి మీరు ఏమన్నారు, హ్యూమన్ టిష్యూస్ నుంచే దాన్ని తయారు చేస్తాను. కానీ బ్రెస్ట్ రిప్లేస్మెంట్లో ఎంతవరకు పాసిబిలిటీ ఉండిద్ది, అసలు ఎంతవరకు కరెక్ట్ అంటే ప్రీవియస్లీ ఉన్నలాగే వస్తుందా? అంటే జనాల్లో ఉన్న అపోహ క్లియర్ చేసుకోవడానికి నాకు ప్రీవియస్లీ ఇలా ఉండేది, లేదంటే సమ్.
సో ఇప్పుడు బ్రెస్ట్ విషయానికి వస్తే చిన్నగా ఉన్న గడ్డ అయితే మనం బ్రెస్ట్ కన్జర్వేటివ్ సర్జరీ అని చేయొచ్చండి. ఓన్లీ గడ్డ మాత్రమే తీసి మిగతా బ్రెస్ట్ టిష్యూని అడ్వాన్స్ చేసి మనం మళ్ళీ బ్రెస్ట్ని రీకన్స్ట్రక్ట్ చేయొచ్చు. అదే కొంచెం సివియర్ స్టేజ్లో మనము దాన్ని గుర్తించినట్లయితే పూర్తిగా రొమ్ముని తీసేయాల్సిన అవసరం వస్తుందన్నమాట ఆంకో సర్జరీ ద్వారా. సో అప్పుడు మనం మళ్ళీ తిరిగి ఆపోజిట్ బ్రెస్ట్ లాగానే సిమెట్రికల్గా ఉండేలాగా దానికి ఆల్మోస్ట్ సేమ్ షేప్ ఇచ్చేలాగా మళ్ళీ మనము body's own tissue free flaps అని అంటాం అనమాట. తొడ భాగం నుంచి కానివ్వండి, పొట్ట భాగం నుంచి కానివ్వండి, వీపు నుంచి కానివ్వండి, టిష్యూస్ని కండని మజిల్ని స్కిన్ ద్వారా మొత్తం దాని బ్లడ్ వెసల్స్ ద్వారా తీసి మళ్ళీ బ్రెస్ట్ దగ్గరే మనం దాన్ని మైక్రో సర్జరీ ద్వారా రీకన్స్ట్రక్ట్ చేయొచ్చు. ఆల్మోస్ట్ సిమిలర్ షేప్ వరకు మనం తేగలుగుతాం. ఎగ్జాక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ కాకపోయినా దగ్గర దగ్గర ఆల్మోస్ట్ ఆపోజిట్ సైడ్ ఎలా ఉంటుందో అలా ఖచ్చితంగా మనం తేగలుగుతాం.
మేడం, ఈ ఏదైతే oncoplasty ఉందో దాని గురించి ప్రజల్లో అసలు ఎవరికి ఏం తెలియదు. ఇది మనం చేయించుకోవాలి అనుకున్నప్పుడు గవర్నమెంట్ సైడ్ నుంచి కానీ ఇన్సూరెన్స్ ఏజెన్సీ సైడ్ నుంచి కానీ ఎలాంటి సపోర్ట్ అయినా ఉండిద్దా?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు మీరు గవర్నమెంట్ హాస్పిటల్స్లో అయితే డెఫినెట్గా మీకు తెలిసిందే, మెజారిటీ ఆఫ్ the treatments అన్నీ ఫ్రీగానే జరుగుతాయి. ఇంక్లూడింగ్ కార్పొరేట్ హాస్పిటల్స్లో కూడా మనకి ఈ మధ్య ఇప్పుడు గవర్నమెంట్ నుంచి చాలా హెల్ప్ వస్తుంది. ఆరోగ్య శ్రీ స్కీమ్స్ కానివ్వండి, అలాంటి గవర్నమెంట్ పథకాలు అన్నింటిలో కూడా రీకన్స్ట్రక్టివ్ సర్జరీ అనేది ఖచ్చితంగా కవర్ అవుతుంది. సో మీరు భయపడాల్సిన అవసరం ఏం లేదు, పేషెంట్కి అడిషనల్ కాస్ట్ ఏం పడవు. ప్లాస్టిక్ సర్జరీ అనగానే అది అందుబాటులో ఉండదేమో సామాన్య ప్రజలకి అన్న ఒక అపోహ ఉంటుంది. దీనికి ఎక్స్ట్రాగా మీరు ఏమి ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏమీ ఉండదు. ఒకవేళ మీకు స్కీమ్ వర్తిస్తే ఆరోగ్య శ్రీ లాంటి స్కీమ్స్ ఖచ్చితంగా మీకు ఫ్రీగా అవుతుంది సర్జరీ. ఇది అదేవిధంగా ఇన్సూరెన్స్ ఉన్నా కూడా it is not cosmetic surgery, అది దీన్ని రీకన్స్ట్రక్టివ్ సర్జరీ అంటాం అనమాట. సో మా క్యాన్సర్ ట్రీట్మెంట్కి ఇది కూడా ఒక భాగంలాగే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఇన్సూరెన్స్లో కూడా ఇది కవర్ అవుతుంది.
మనం చాలామందిలో అపోహ ఉంది, క్యాన్సర్ వచ్చిన తర్వాత లేదంటే ఇవంటి ఆపరేషన్స్ చేయించుకున్నప్పుడు సైడ్ ఎఫెక్ట్స్ చాలా ఎక్కువగా ఉంటాయని. దీంట్లో సైడ్ ఎఫెక్ట్స్ ఇంపాక్ట్ ఎలా ఉండిద్ది?
సో oncoplasty ద్వారా మనం చేసే సర్జరీ నుంచి ప్లాస్టిక్ సర్జరీ వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవండి. Because it is a మనం బెనిఫిట్సే చూసినట్లయితే బెనిఫిట్సే ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా ఇది చూడండి, కాస్మెటిక్ అవుట్కమ్ బాగుంటుంది ఒకటి. రెండోది ఫంక్షనల్ ఆస్పెక్ట్, పేషెంట్కి ఓన్లీ చూడడానికి కాస్మెటిక్గానే కాకుండా ఆ ఏదైతే పార్ట్ పోతుందో మనం మళ్ళీ దాన్ని రీకన్స్ట్రక్ట్ చేయడం వల్ల ఆ ఫంక్షన్ కూడా తిరిగి వస్తుంది అనమాట. దానివల్ల ఏంటి, పేషెంట్కి కాస్మెటిక్ అండ్ ఫంక్షన్స్ రెండు ఉండిపోవడం వల్ల పేషెంట్కి కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం బాగా పెరుగుతుంది అనమాట. క్యాన్సర్ అని వినంగానే చాలా వాళ్ళు కాన్ఫిడెన్స్ చాలా తక్కువ అయిపోతుంది. బట్ ఈ oncoplasty సర్జరీ చేయడం ద్వారా అదే రోజు మళ్ళీ మనము సింగిల్ స్టేజ్లో చేస్తాం కాబట్టి వాళ్ళకి మళ్ళీ సర్జరీ అయిన తర్వాత they feel very confident, వాళ్ళ కాన్ఫిడెన్స్ని మనం బూస్ట్ చేసినట్టు ఉంటుంది. దీనికి ఒకటే ఒక ప్రాబ్లం వచ్చేసి సేమ్ డే రోజు చేస్తాం కాబట్టి అనస్థీషియా కొద్దిగా ప్రొలాంగ్ అవుతుంది. సో కొంచెం ఏమన్నా రిస్క్స్ ఉన్న పేషెంట్కి వేరే డయాబెటీస్ కానివ్వండి, హార్ట్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఇంకేదైనా ప్రాబ్లం ఉంటే అనస్థీషియా పరంగా ఏదైనా కాంప్లికేషన్ జరిగే అవకాశం ఉంది. దాన్ని మనం ముందుగానే సర్జరీ చేసే ముందుగానే మనం చూసి చేసుకున్నట్లయితే ఆ అలాంటి కాంప్లికేషన్స్ కూడా మనం ఖచ్చితంగా అవాయిడ్ చేయొచ్చు. బట్ ఈ ప్లాస్టిక్ సర్జరీ ద్వారా అయితే ఎలాంటి కాంప్లికేషన్స్ ఉండవు పేషెంట్కి.
మేడం, ముఖ్యంగా ఏజ్ ఫ్యాక్టర్ కూడా చాలా ఇంపాక్ట్ ఉండిద్ది. ఏ ఏజ్ నుంచి ఏ ఏజ్ లోపు వాళ్ళ వరకు అయితే దీనివల్ల పెద్దగా ఇంపాక్ట్ ఉండదు అనేది చెప్తారు.
సో ఈ ప్లాస్టిక్ సర్జరీకి Per se there is age limit అనేది ఎలాంటిది లేదు. ఈవెన్ వన్ ఇయర్ బేబీకైనా చేయొచ్చు మనము, తొంభై సంవత్సరాల వాళ్ళకు కూడా రీకన్స్ట్రక్టివ్ సర్జరీ అనేది చేయొచ్చు. మనకి ఎప్పుడు కాంప్లికేషన్ వస్తుంది అనుకుంటే ఎనస్థీషియా ప్రొలాంగ్ అయినప్పుడు ఎనస్థీషియా రిలేటెడ్ కాంప్లికేషన్స్ కూడా మనం చూసుకోవాలి. తర్వాత ఐసీయూ మీద ఉండే ఛాన్స్ ఉంటుంది, వెంటిలేటర్ మీద ఉండే ఛాన్స్ ఉంటుంది. ఇలాంటి కాంప్లికేషన్స్ అయినా ఏమైనా జరగవచ్చు. కానీ పర్సే ఏజ్ ఫ్యాక్టర్ అయితే ఏం లేదండి. Almost up to seventy seventy five years వరకు మనం సేఫ్గానే చేసుకోవచ్చు. వేరే కోమార్బిడిటీస్ ఉన్నాయా లేవా అన్నవి చూసుకోవాలి. అంటే హార్ట్ ప్రాబ్లమ్ కానివ్వండి, లివర్, కిడ్నీ ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయా. అండ్ మరీ ఎక్కువ ఏజ్ ఉన్నా కానీ above ninety above eighty five వాళ్ళని కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకొని అన్ని అన్ని టీమ్స్ని ఇన్వాల్వ్ చేసి మనం ఖచ్చితంగా సర్జరీ అయితే చేయొచ్చు.
మీ ఆంకోప్లాస్టిక్ కెరియర్లో మీరు ఛాలెంజింగ్గా ఫేస్ చేసింది లేదంటే చా ఇది ఛాలెంజింగ్ టాస్క్ అనిపించింది ఏదైనా ఉందా?
Multiple I think breast surgeries are very చాలా ఫ్యాసినేటింగ్గా అనిపిస్తాయి ఒకటి. అండ్ ఇప్పుడు ఇంపార్టెంట్ చిన్న పిల్లలకి ఎస్పెషలీ ఇప్పుడు కొంతమందికి కాలే తీసేయాల్సిన అవసరం వస్తుంది. చాలా cancer బాగా స్ప్రెడ్ అవడం వల్ల కాలు కూడా తీసేయాల్సిన అవసరం వస్తుంది. అలాంటి వాళ్ళకు కూడా మళ్ళీ మేము దాన్ని రీకన్స్ట్రక్ట్ చేయించి ఆ పిల్లల్ని నడిపించి వాళ్ళు మళ్ళీ స్పోర్ట్స్లో కూడా పార్టిసిపేట్ చేసేలా కూడా మేము చూసాము. సో అవన్నీ చూస్తున్నప్పుడు చాలా ఛాలెంజింగ్గా అండ్ రివార్డింగ్గా అనిపిస్తాయి మళ్ళీ. Because cancer అని అనగానే వాళ్ళ లైఫ్ ఇంకా అయిపోతుంది, ఇంకా మనం మామూలు జీవితం మనము సాగించలేము అని అనుకుంటారు. బట్ oncoplasty ద్వారా చాలామంది మళ్ళీ వాళ్ళ లైఫ్ స్టైల్లో తిరిగి వెళ్ళడము, వాళ్ళ జాబ్స్ చేసుకోవడము, ఇలాంటి అన్ని రోజు తరచుగా చూస్తూ ఉంటాము. సో అది that is what drives us అనమాట, మళ్ళీ మళ్ళీ చేయాలి ఇలాంటి సర్జరీస్ వాళ్ళకి అని.
యాజ్ ఏ ఉమెన్గా బ్రెస్ట్ క్యాన్సర్ గురించి మీరు చేసే oncoplasty గురించి బయట అవేర్నెస్ చాలా తక్కువగా ఉంది.
అవును,
మీరు అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఏమైనా ఇనిషియేటివ్స్ తీసుకున్నారు?
యా డెఫినెట్లీ. ఈ కొన్నిసార్లు రీసెంట్గా పింక్ రన్ మ్యారథాన్ కానివ్వండి, అట్లాంటి కొన్ని ఎన్జిఓస్ కొంచెము ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అన్నీ ఆర్గనైజ్ చేస్తూ ఉంటారు. సో తరచుగా మేము కూడా మీడియా ద్వారా కానివ్వండి, లేకపోతే ఎన్జిఓస్ చేసే ఈవెంట్స్ కానివ్వండి, క్యాన్సర్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అన్నిట్లో కూడా ప్లాస్టిక్ సర్జన్స్ కూడా పాల్గొని ఖచ్చితంగా క్యాన్సర్ సర్జరీ చేసిన తర్వాత మళ్ళీ ఆ పేషెంట్ ఆత్మవిశ్వాసం కోల్పోకూడదు, మళ్ళీ తిరిగి వాళ్ళు మళ్ళీ లైఫ్లో ఇంకా ఎక్కువ కాన్ఫిడెన్స్తో ఉండాలి అనే ఒక ఉద్దేశంతో ఖచ్చితంగా మేము కూడా దీన్ని అవేర్నెస్ ఇంకా అందరికీ తెలియాలి అని మా ప్రయత్నం మేము చేస్తున్నాం.
రూరల్ ఏరియాలో కానీ రిమోట్ ఏరియాలో కానీ వెళ్తే ఉమెన్స్కి బ్రెస్ట్ క్యాన్సర్ గురించి చాలా తక్కువ అవగాహన ఉంది. పుట్టే బిడ్డకి ఫీడింగ్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. సో ఇలాంటి క్యాన్సర్ ఉందా లేదా అనేది వాళ్ళు ఐడెంటిఫికేషన్ చేసుకొని ట్రీట్మెంట్ చేయించుకున్నా కానీ ఫర్దర్గా ఎలాంటి ఏమైనా ఇంపాక్ట్ ఉండిద్దా? అంటే బేబీ ఫీడింగ్ టైం అలాంటివి ఏమైనా పాసిబిలిటీ అవుతాయా?
సో బ్రెస్ట్ రీకన్స్ట్రక్ట్ చేసిన తర్వాత దానికి మనం షేప్ మాత్రమే ఇవ్వగలుగుతాం కానీ బ్రెస్ట్ గ్లాండ్ అయితే ఇవ్వలేము. సో ఫీడింగ్ అలాంటివి చేసే అవకాశాలు తక్కువే అండి మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేసిన తర్వాత, because ఆర్టిఫిషియల్గా మనం నిపుల్ని అని రీకన్స్ట్రక్ట్ చేస్తాం, కానీ దాని ఫంక్షన్ని మళ్ళీ ఫీడ్ చేసే కెపాసిటీని మనం ఇవ్వలేము. బట్ ఆపోజిట్ బ్రెస్ట్ రెండు క్యాన్సర్ ద్వారా రెండు అవ్వకపోతే ఒకటి బాగానే ఉంది అంటే ఆపోజిట్ సైడ్ నుంచి డెఫినెట్గా ఫీడ్ అనేది చేయొచ్చు.
మన స్కిన్ అనే దానికి విటమిన్ డి చాలా ఇంపార్టెంట్. ఇలా రీకన్స్ట్రక్షన్ చేసిన తర్వాత విట అంటే విటమిన్స్ డెఫిషియన్సీ ఏమన్నా ఉంటుందా?
అట్లాంటిది ఎలాంటి ఇబ్బంది ఏం లేదు, because body own tissues తీసి మనం మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేస్తున్నాము. సో మీ ఓన్ బాడీ ఎలా రియాక్ట్ అవుతుందో అట్లాగే రియాక్ట్ అవుతుంది. సో ఎలాంటి విటమిన్ డెఫిషియన్సీస్ కానివ్వండి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఎలాంటివి ఉండవు.
Okay, fine. దీని గురించి మీరిచ్చే మెసేజ్ ఏంటి అసలు?
సో క్యాన్సర్లో రెండు ముఖ్యమైన అంశాలు ఉన్నాయండి. ఒకటి ప్రివెన్షన్, ఫస్ట్ ఆఫ్ ఆల్, అంటే దాన్ని ఎలా మనం అసలు ప్రివెంట్ చేయగలుగుతాం క్యాన్సర్ అనేది అని. సో కొంతమందికి అవేర్నెస్ లేక చాలా రూరల్ ఏరియాస్లో ఎస్పెషలీ దానివల్ల వాళ్ళు లేట్ స్టేజ్లో బయటపడుతున్నారు. ప్రివెంట్ చేయడం అంటే హెల్దీ లైఫ్ స్టైల్తో పాటు సర్టన్ వ్యాక్సిన్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ సర్వైకల్ క్యాన్సర్ కానివ్వండి, వ్యాక్సిన్స్ తీసుకున్నట్లయితే మనం ఎంతో ఒక ఒక రకంగా మనం కొంచెమైనా ప్రివెంట్ చేయగలుగుతాం అనమాట క్యాన్సర్ని. అట్లాగే ఎర్లీ డిటెక్షన్, లేట్ స్టేజ్లో డిటెక్ట్ చేసినట్లయితే క్యాన్సర్ సర్జరీ కొంచెం అగ్రెసివ్గా చేయాల్సి వస్తుంది. తర్వాత రీకన్స్ట్రక్టివ్ ఆప్షన్స్ కూడా మాకు బాగా తగ్గుతాయి అనమాట. అదే ఎర్లీగా డిటెక్ట్ చేసినట్లయితే మీకు ఏమన్నా అనుమానం వచ్చినప్పుడు వెంటనే డాక్టర్స్కి మీరు చూపించుకున్నట్లయితే ఎర్లీ స్టేజ్లో డిటెక్ట్ చేస్తే దాని ప్రోగ్నాసిస్ చాలా బాగుంటుంది అనమాట. దాని ట్రీట్మెంట్ కానివ్వండి, తర్వాత క్యాన్సర్ సర్జరీ చేసిన తర్వాత దాన్ని మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేసే ఆప్షన్స్ కూడా మాకు ప్లాస్టిక్ సర్జన్స్కి బాగా ఎక్కువగా ఉంటాయి. సో మనం ఎలా ప్రివెంట్ చేయాలి అండ్ ఎర్లీగా ఎలా డిటెక్ట్ చేయాలి అన్న దానిపైన మనము ఫోకస్ చేసినట్లయితే క్యాన్సర్ వల్ల మనం పడే బాధని ఖచ్చితంగా తగ్గించవచ్చు.
మేడం, ఒక క్యాన్సర్ అనే కాదు, యాక్సిడెంట్ అయినా కానీ ఫైర్ యాక్సిడెంట్ అయినా కానీ మన స్కిన్ని కోల్పోవడం అనేది చాలా ఎక్కువ సందర్భాల్లో జరుగుతూ ఉండేది. అప్పుడు ఓన్ పార్ట్స్ నుంచి అనేది స్కిన్ దొరకనప్పుడు మల్టిపుల్ అదే సైమల్టేనియస్గా ఏమైనా ఆప్షన్స్ ఉన్నాయా?
డెఫినెట్లీ అండి. ఇప్పుడు ప్లాస్టిక్ సర్జరీలో క్యాన్సర్ ఒక భాగం అయితే ట్రామా ఇంకొక భాగం. సో యాక్సిడెంట్ ద్వారా కానివ్వండి, లేకపోతే కాలిపోయినా కానివ్వండి, చర్మం కాలిపోయే అవకాశాలు ఇట్లాంటివి కూడా ఉంటాయి కదా. ఆ టైంలో మనం ఖచ్చితంగా బాడీలో వేరే పార్ట్స్ దగ్గర నుంచి తెచ్చి మనం హండ్రెడ్ పర్సెంట్ మనం రీకన్స్ట్రక్ట్ చేయొచ్చు. ఒకవేళ స్కిన్ మాత్రమే తీస్తే మళ్ళీ ఎక్కడైతే డోన్ డోనర్ ఏరియా ఉంటుందో అక్కడ ఖచ్చితంగా మళ్ళీ స్కిన్ అనేది మళ్ళీ వస్తుంది ఆటోమేటిక్గా. ఒకవేళ మన స్కిన్ మనకు అవైలబుల్ లేదు ఎక్కువ, ఫర్ ఎగ్జాంపుల్ బర్న్స్ లాంటివి ఆల్మోస్ట్ చాలా నైంటీ పర్సెంట్ పైన కాలిపోయింది, మన స్కిన్ డోనర్ లేదు అనుకుంటే we do have cadaveric skin grafts ఉన్నాయి, స్కిన్ బ్యాంక్స్ ఉన్నాయి, గ్రాఫ్ట్స్, ఆర్టిఫిషియల్ స్కిన్ కూడా ఉంటుందన్నమాట. ఇప్పుడు కల్చర్ ల్యాబ్లో కల్చర్ చేసిన స్కిన్ కూడా ఉంది. అలాంటి ఆప్షన్స్ కూడా డెఫినెట్గా ఉన్నాయి. కొద్దిగా ఎక్స్పెన్సివ్ ఉంటాయి అలాంటివి ఆప్షన్స్. ప్లస్ చూసుకొని జాగ్రత్తగా కొంతమందికి మాత్రమే మనము అది అవైలబిలిటీ చేయగలుగుతాము.
బట్ స్టిల్ ఆప్షన్ అయితే ఉంది ఖచ్చితంగా.
కొత్త టాపిక్ చెప్పారు. ఇప్పటివరకు బ్లడ్ డొనేషన్ గురించి తెలుసు, ఆర్గాన్ డొనేషన్ గురించి తెలుసు, స్కిన్ డొనేషన్ అనేది కూడా చెప్పారు.
ఎస్, స్కిన్ డొనేషన్ కూడా ఉంది. స్కిన్ బ్యాంక్స్ ఉన్నాయి మన దగ్గర. ఈవెన్ హైదరాబాద్లో కూడా స్కిన్ బ్యాంక్ ఉంది ఉస్మానియా హాస్పిటల్లో.
అంటే దానికి ఏమన్నా అంటే ఎలా ప్రొసీడ్ అవ్వాలి, ఏమేమి ఆస్పెక్ట్స్ ఉంటాయి దాంట్లో?
సో మనం ప్రతి ఆర్గన్, ఇన్ఫ్యాక్ట్ మన బాడీలో ఉన్న అన్ని ఆర్గన్స్ కంటే కూడా skin is the largest organ అనమాట. సో మనం ఆర్గన్ డొనేట్ చేసేటప్పుడు స్కిన్ డొనేషన్కి కూడా మనం సైన్ అప్ చేయొచ్చు. అండ్ వన్స్ పేషెంట్ని కోల్పోయిన తర్వాత యాజ్ పర్ లీగల్ ఫార్మాలిటీస్ అన్నీ పూర్తయిన తర్వాత స్కిన్ని వాళ్ళు స్కిన్ గ్రాఫ్ట్ లాగా, అంటే పైన చర్మం మాత్రం తీసి స్టోర్ చేసి బ్యాంక్లో స్టోర్ చేస్తారు. దాన్ని మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ మనము పేషెంట్ మీద యూస్ చేసేటప్పుడు ఆ బ్యాంక్ నుంచి మనము ఆ స్కిన్ని తెచ్చి యూస్ చేయొచ్చు పేషెంట్స్ పైన.
మేడం, బయట సినిమాల ప్రభావం చాలా ఎక్కువగా ఉంది. లైక్ మనం ఎవడో మూవీ చూసుకున్నట్లయితే అల్లు అర్జున్కి రామ్ చరణ్కి ఇలా ప్లాస్టిక్ సర్జరీ జరుగుతూ ఉండిద్ది. ప్రాక్టికల్గా అది జరుగుదానికి అవకాశం ఉందా? లీగల్గా ఏమైనా కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయాల్సి వస్తుందా?
సో ఎగ్జాక్ట్గా సినిమాల్లో చూపించినట్టుగా ఒకరి ఫేస్ తీసి ఇంకొకరి ఫేస్కి పెట్టడం అనేది జరగదండి. అది it it is just a part of the movie. But yeah, face transplants అనేవి జరుగుతున్నాయి, వరల్డ్లో రిపోర్టెడ్ ఉన్నాయి ఆల్రెడీ. బట్ మనకి ఇండియాలో ముఖ్యంగా చూసినట్లయితే ఒకరి ఫేస్ని తీసి ఇంకొకరి ఫేస్ని పెట్టడం అనేది జరగదు అట్లా. బట్ ఏదైనా ట్రామా వల్ల కానివ్వండి, క్యాన్సర్ వల్ల కానివ్వండి, కాలిపోవడం వల్ల కానీ ఫేస్ పాడైతే ఖచ్చితంగా మనము దాన్ని రీకన్స్ట్రక్ట్ చేయొచ్చు. స్కిన్ గ్రాఫ్ట్ ద్వారా కానివ్వండి, వేరే మజిల్ ఫంక్షన్ ట్రాన్స్ఫర్స్ కానివ్వండి, దాని ద్వారా మనం రీకన్స్ట్రక్ట్ చేయొచ్చు ఫేస్ని. కాకపోతే ఒకరి ఫేస్ తీసి ఇంకొకరికి మార్చేదైతే అదైతే it's not practically possible.
Madam, బయట ఎక్కువగా ఓరల్ క్యాన్సర్ మనకు బాగా వినిపిస్తూ ఉండిద్ది. మూవీస్కి వెళ్ళినప్పుడు కూడా అడ్వర్టైజ్మెంట్ దీని గురించి వస్తూ ఉండిద్ది.
అవును.
సో దీని గురించి అంటే ఓరల్ క్యాన్సర్ వచ్చిన వ్యక్తికి మళ్ళీ అక్కడ రిప్లేస్మెంట్ స్కిన్ చేయాలంటే ఎలా?
సో మీరు చూసినట్లయితే ఓరల్ క్యాన్సర్స్ అనేవి చాలా భయంకరమైన క్యాన్సర్స్ మీరు చూస్తారు. ఎస్పెషలీ మీ మధ్య సినిమాలు స్టార్ట్ అయ్యే ముందు కూడా మీరు అన్నీ చూస్తున్నారు యాడ్స్ అవన్నీ కూడా. సో అలాంటి క్యాన్సర్ జరిగినప్పుడు ఎలా అంటే దవడ తీసేయాల్సి వస్తుంది, ఒక్కొక్కసారి నాలుక తీయాల్సి వస్తుంది, చిగురు దగ్గర క్యాన్సర్ రావచ్చు, పళ్ళని తీసేస్తారు. ఇవన్నీ ఆంకో సర్జన్ తీసేసిన తర్వాత దాన్ని మళ్ళీ మనం రీకన్స్ట్రక్ట్ చేయకపోతే పేషెంట్కి ఫంక్షనలీ చాలా ఇబ్బంది అవుతుంది. ఫుడ్ తినలేకపోతారు, దానివల్ల న్యూట్రిషన్ పాడవుతుంది, సలైవా కారే అవకాశాలు ఉన్నాయి. ఆల్సో ఫేస్ చాలా ఇంపార్టెంట్ పార్ట్ కాబట్టి బాడీలో అదే మన చాలా డ్యామేజ్ అయ్యేసరికి పేషెంట్కి చాలా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది బాగా దెబ్బతింటుంది. సో మనం అదే సమయంలో ఆంకోసర్జన్ క్యాన్సర్ తీసేసిన తర్వాత అదే రోజు మనము బాడీ నుంచి వేరే పార్ట్స్ ఆఫ్ the tissues తీసుకొచ్చి అక్కడే రీకన్స్ట్రక్ట్ చేయొచ్చు. దవడ తీసేసినా కూడా మళ్ళీ మనం దవడని షేప్ చేసి, అంటే కాలు నుంచి ఫిబులా అనే బోన్ ఉంటుంది, ఆ బోన్ కండ చర్మము దాని బ్లడ్ వెసల్స్ అన్ని తీసుకొని దవడని మళ్ళీ మనం రీకన్స్ట్రక్ట్ చేయొచ్చు. అదే షేప్లో మనము దాన్ని కట్ చేసి దవడ షేప్లోనే పెట్టి మనం మళ్ళీ ఫిక్స్ చేయొచ్చు. అలాగే చిగురు పైన పళ్ళు కూడా పెట్టొచ్చు తర్వాత ఆర్టిఫిషియల్ టీత్. సో పేషెంట్కి తర్వాత నార్మల్గా ఫుడ్ తినే అవకాశము మనం కల్పించవచ్చు అనమాట. సో స్కిన్ కూడా పైన పోవడం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. సో అన్ని రకాలుగా బోన్ కానివ్వండి, పళ్ళని కానివ్వండి, చిగుళ్ళని కానివ్వండి, స్కిన్ కానివ్వండి, ఏదైనా సరే మనం రీకన్స్ట్రక్ట్ ఖచ్చితంగా చేయొచ్చు. ఆ ఆప్షన్ అయితే ఉంది మనకి.
Thank you ma'am, thank you for your valuable message.
yeah.
So friends, చూశారు కదా, ఓరల్ క్యాన్సర్కి సంబంధించి పాన్, గుట్కా, టొబాకో వంటి వాటి వల్ల మొత్తం ఇదంతా పాడైపోయే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. దాన్ని ప్లాస్టిక్ రీకన్స్ట్రక్షన్ సర్జరీ ద్వారా మొత్తం నయం చేయవచ్చు. మన బాడీ నుంచి మన ఆర్గాన్స్ ద్వారానే దాన్ని క్యూర్ చేయవచ్చు. ఇది కూడా ఎఫర్డబుల్లోనే ఉండిద్ది. గవర్నమెంట్ సైడ్ నుంచి పూర్తి సపోర్ట్ అయితే ఉంది. ఆరోగ్య శ్రీ వంటి సేవలు కూడా దీనిలోకి ఇంక్లూడ్ అవుతాయి అని చెప్పేసి అయితే డాక్టర్ కిన్నెరా గారు చెప్తున్నారు. And at the same time ఇలాంటి వాటన్నిటికీ దూరంగా ఉండి మన హెల్త్ని మనం కాపాడుకోవాలని కూడా చెప్తున్నారు. Thank you for watching.